ప్రభాస్ అభిమానులకు ఒక ఊహించని సర్ప్రైజ్ రాబోతోంది. ఇప్పటికే కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో భారీ హిట్ కొట్టిన ప్రభాస్ తదుపరి ప్రాజెక్టులకు సంబంధించిన అప్డేట్స్ ఇస్తూ అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపుతూ వస్తున్నారు. ఇప్పుడు ప్రభాస్ మారుతి దర్శకత్వంలో the Raja Saab అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ ప్రాజెక్ట్ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుండగా అలానే తదుపరి ప్రాజెక్టుకు సంబంధించిన మరో ఆసక్తికరమైన అప్డేట్ కూడా రెడీ అవుతుండడం దర్శకుడు హను రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ సినిమా చేయబోతున్న విషయం తెలిసిందే. ఈ ప్రాజెక్ట్ పూజా కార్యక్రమం ఆగస్టు పదిహేడున జరగనుందని, సెప్టెంబర్ ఇరవై ఒకటిన తమిళనాడులో ఈ సినిమా షూటింగ్ ప్రారంభమవుతుందని మొన్నటి వరకు కూడా చాలా రకాల వార్తలు విన్నాం. ఇక అనుకున్నట్లుగానే ఈ మేకర్స్ పూజా కార్యక్రమంలో ప్రాజెక్ట్ లాంచ్ చేశారు. అయితే అధికారిక సమాచారం కోసం అందరూ కూడా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఈ పూజా కార్యక్రమాలలో ప్రభాస్ బ్లాక్ డ్రెస్ లో చాలా కూల్ గా దర్శనమిచ్చాడు. ఇక ఈ సినిమా ఒక పీరియాటిక్ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్నట్లు తెలుస్తోంది. రెండవ ప్రపంచ యుద్ధ నేపథ్యంలో ఉన్న కథతో ప్రభాస్ సరికొత్త అవతారంలో కనిపించనున్నారని సమాచారం. అయితే ప్రస్తుతానికి ఈ ప్రాజెక్ట్ కు Fauji అనే వర్కింగ్ టైటిల్ అనుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రభాస్ సరసన మృణాల్ ఠాకూర్ కథానాయికగా నటిస్తుందని మొదట టాక్ నడిచింది. అయితే తాను నటించడం లేదని ఆమెనే స్వయంగా క్లారిటీ ఇచ్చేసింది. మైత్రి మూవీ మేకర్స్ పతాకం పైన నిర్మించనున్న ఈ సినిమా భారీ బడ్జెట్ తో రూపుదిద్దుకుంటోంది. ప్రముఖ సినిమాటోగ్రాఫర్ సుదీప్ చటర్జీ ఈ సినిమాని కెమెరామన్ గా వర్క్ చేయబోతున్నారు. ఈ ప్రాజెక్ట్ పూజ రోజునే ఫస్ట్ లుక్ విడుదల చేయనున్నారనే టాక్ వచ్చింది. ఇక ఆ సమయం కోసం ఫ్యాన్స్ అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇది ప్రభాస్ అభిమానులకు మరో బిగ్గెస్ట్ సర్ప్రైజ్ అవుతుందని అనుకోవచ్చు. ఈ చిత్రంలో ప్రభాస్ లుక్, ఆయన పాత్ర ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఉండబోతున్నాయి. కల్కి వంటి విజయవంతం తరువాత అభిమానులు ప్రభాస్ నుంచి మరింత కొత్తదనం, వైవిధ్యం కోరుకుంటున్నారు. ఈ ప్రాజెక్ట్ అలాంటి ఎలిమెంట్స్ తో కూడి ఉంటుందనేది త్వరలోనే తెలుస్తుంది. అయితే ఇది ప్రభాస్ కెరీర్లో మరో బిగ్గెస్ట్ మూవీగా నిలిచే ఛాన్స్ ఉందని సినీ వర్గాలు భావిస్తున్నాయి.